Tollywood ఇండస్ట్రీలోకి చిన్న చితక పాత్రల ద్వారా నటుడిగా అడుగుపెట్టి స్టార్ హీరోగా తనకంటూ మంచి స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న హీరో శర్వానంద్. అలాంటి శర్వానంద్ ఈ మధ్య కాలంలో వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్నాడు. అయితే ఈ మార్చ్ ఆరవ తారీఖున తన పుట్టినరోజు అవడంతో తన పుట్టినరోజు నాడు అభిమానులందరికీ ఓ మంచి గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. తాను త్వరలో రాబోతున్న సినిమాల గురించి చెప్పడం మాత్రమే కాదు, ఈ న్యూ ఇయర్ రోజున మా జీవితంలోకి ఓ కొత్త వెలుగు వచ్చింది, మేము పేరెంట్స్గా ప్రమోట్ అయ్యాము, మాకు పండంటి కూతురు పుట్టింది అంటూ తన కూతురుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే శర్వానంద్కి లాస్ట్ ఇయర్ పెళ్లైన సంగతి మనందరికీ తెలుసు. అతడి భార్య పేరు రక్షితారెడ్డి. అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో ఘనంగా పెళ్లి జరిగింది. అయితే శర్వానంద్, రక్షితాలు ఈ మధ్య కాలంలోనే త్వరలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నారు అన్న వార్తలు వినిపించాయి. అయితే మార్చ్ ఆరవ తారీఖున శర్వానంద్కి పండంటి కూతురు పుట్టింది. We are blessed with the baby girl అంటూ తన కూతురు పేరు లీలావతి అని తన కూతురు భార్యతో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ ని షేర్ చేయడం జరిగింది. ఇక విషయం తెలిసిన వెంటనే అభిమానులందరూ ఇటు శర్వానంద్కి బర్త్డే విషెస్ తో పాటు పండంటి కూతురు పుట్టడంతో కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని పెట్టేస్తున్నారు. మొత్తానికి బ్యాచులర్ లైఫ్ కి ఎండింగ్ ఇచ్చి హస్బెండ్ గా ప్రమోట్ అయ్యి ఇప్పుడు ఫాదర్ గా కొత్త ప్రమోషన్ తీసుకున్న మన శర్వానంద్ కి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.